హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అనేది రావడం జరిగింది. 7 లక్షల మంది పెన్షన్స్కి వెరిఫికేషన్ అనే ప్రక్రియ అనేది మొదలయ్యింది. అయితే ఈ యొక్క నిర్ధారణ పరీక్షలు అనేవి నిర్వహిస్తున్నారు. ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్న వారికి ఈ యొక్క నిర్ధారణ పరీక్షలు అనేవి ఆంధ్రప్రదేశ్ అంతటా అన్ని జిల్లాలు మరియు ప్రభుత్వ హాస్పిటల్లో ఈ యొక్క నిర్ధారణ పరీక్షలు అనేది జరుగుతుంది. అయితే ఎవరైతే 6,000 రూపాయల పెన్షన్దారులు అనేది వైకల్య నిర్ధారణ పరీక్షలు అనేవి చేస్తున్నారు. అయితే మీ యొక్క దీనిలో చూసుకున్నట్లయితే గ్రామ సచివాలయాలకు సంబంధించిన దీనిలో ఈ యొక్క నోటీసులు అనేవి వస్తున్నాయి. ఎవరైతే ఈ యొక్క వైకల్య నిర్ధారణ పరీక్షలకు సంబంధించింది దివ్యాంగులకు సంబంధించిన పెన్షన్ అనేది 6,000 రూపాయలు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకనేది ఈ యొక్క వైద్య బృందాలు అనేవి తనిఖీ అనేది చేస్తారు. అయితే మీకు నోటీసు వచ్చిన వారికి మాత్రమే వీళ్ళు వెళ్లాల్సి ఉంటుంది. ఒక డేట్ అనేది స్పెసిఫిక్గా ఇస్తున్నారు, ఏ హాస్పిటల్స్కి అనేది మీరు వెళ్ళాల్సింది ఏంటనేది. ఇందులో మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆర్థోపెడిక్ మరియు లో విజన్, కంటికి సంబంధించిన ప్రాబ్లము, కాలు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఈ యొక్క పెన్షన్ పొందుతున్న వాళ్ళకి ఈ యొక్క డేట్స్ అనేవి ఇస్తున్నారు. ఆల్రెడీ టీమ్స్ అనేవి మనకు 700 మంది వైద్యులు అనేది దీన్ని పరీక్షిస్తారు. ఆంధ్రప్రదేశ్ అంతటా ఈ యొక్క కొన్ని హాస్పిటల్స్కి సంబంధించినవి ఇవి ఇవ్వడం జరిగింది. మీకు ఏ రోజు రావాలనేది ముందుగా మీకు చెప్తారు. అలాగా మీరు ఖచ్చితంగా ఈ యొక్క నోటీస్ అనేది తీసుకొని మీరు అక్కడికి ఈ యొక్క అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. అయితే అటెండ్ అయిన తర్వాత మీ యొక్క పెన్షన్కి సంబంధించిన వివరాలు అంటే ఏదైతే మీ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది మీకు ఎంత పర్సంటేజ్ ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు అనేది కూడా ఉంటుంది. ఇలా మనకి 700 మంది డాక్టర్స్తో మనకి ఆంధ్రప్రదేశ్ అంతటా జరుగుతుంది. కాబట్టి చూసినట్లయితే మీకు ఖచ్చితంగా ఈ యొక్క నోటీస్ వచ్చిన వాళ్ళు మాత్రమే దీనికి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. మీకు గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది అనేది మీకు ఖచ్చితంగా తెలియచేస్తారు. అయితే దీనిలో మీరు ఉండాల్సిన పత్రాలు ఏంటనేది ముఖ్యంగా చూసినట్లయితే ఆధార్ కార్డు అనేది రెడీ చేసుకోండి. మీ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది కొత్తది పాతది అంటే ఇప్పటివరకు మీకు ఉన్న సదరం సర్టిఫికేట్లు అన్నీ ఉంచండి. అయితే ఇప్పటికే కొంతమంది చూసుకున్నట్లయితే టెంపరీ సర్టిఫికేట్స్తో కూడా పెన్షన్ అనేది తీసుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి రీవెరిఫికేషన్ ఖచ్చితంగా చేసి ఒకవేళ వాళ్ళకి సదరం సర్టిఫికేట్ పర్మనెంట్ వచ్చినట్లయితే మీ యొక్క ఈ యొక్క పెన్షన్ అనేది వస్తుంది, లేకపోతే రాదు. తెల్ల రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. మెడికల్ రిపోర్ట్స్ ఇంకేమైనా ఉంటే పెట్టండి. లేకపోతే సదరం సర్టిఫికేట్ వచ్చిన తర్వాత మీరు ఏదైనా సర్జరీ చేయించుకుంటే మీ యొక్క వికలాంగత్వం అనేది తక్కువగా ఉన్నట్లయితే ఈ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది మళ్ళీ వెరిఫికేషన్ అనేది చేస్తారు. నెక్స్ట్ దీంతో పాటు క్యాస్ట్, ఇన్కము, కుల ధృవపత్రం, ఆదాయ ధృవపత్రం అనేది ఖచ్చితంగా ఉంచుకోండి. ఇవి మొత్తం కూడా ఒక సెట్ అనేది మీరు జెరాక్స్ సెట్లు అనేది ఒరిజినల్ అనేది రెడీ చేసుకున్నట్లయితే సరిపోతుంది. మీకు గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది అనేది మీకు తెలియచేస్తారు ఏ హాస్పిటల్స్కి వెళ్ళాలి ఏంటనేది కూడా మొత్తం వివరాలు అనేది ఈ యొక్క నోటీసులో మీకు అందివ్వడం జరిగింది. ఇప్పుడు మీ డిస్ప్లే మీద చూస్తున్న దీనిగా నోటీసులు అనేవి వస్తున్నాయి ప్రతి ఒక్క గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది నుంచి. అయితే మీరు హాస్పిటల్స్కి అనేది వెళ్ళేలోపు ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేవి సిద్ధం చేసుకోండి. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉంటే కింది కామెంట్ సెక్షన్ రాయండి. మన ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you.